ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఆ కన్నయ్య దయ మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులోనూ ఈరోజు శనివారం కదా, అందుకని పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. ప్రతి వారం పెట్టుకునేలాగా ఈ వారం కూడా పెట్టుకున్నాను. ఇంకా కన్నయ్యకి ఎంతగానో ఇష్టమైన అటుకులు బెల్లం అయితే నైవేద్యంగా నివేదించుకున్నాను. ఎందుకో ఈరోజు తెలియదు, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఫుల్ బాడీ పెయిన్స్ అయితే ఉంది. అందుకని చెప్పి నైవేద్యం ఏం చేయలేదు. సింపుల్గా ఆయనకి ఇష్టమైన అటుకులను అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇలా పూజ చేసేసిన తర్వాత ఆ కన్నయ్య పూజ అయిపోయింది. ఇంకా మా కన్నయ్యలనైతే నేను ఇలా రెడీ చేసుకున్నాను. వీళ్ళైతే అసలు ఊరుకోలేదు, పెద్ద అవుతున్నారు కదా ఇంకా తగ్గించండి అంటే కూడా అసలు ఒప్పుకోలేదు, రెడీ చేయాల్సిందే అని అన్నారు. అందుకని చెప్పి నాకున్న వాటిల్లో ఇలా అయితే రెడీ చేసేసాను. ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది, అరే ఒక్క ఆడపిల్ల ఉన్నా బాగుండు, కనీసం రాధలాగా అన్నా రెడీ చేద్దామని అనుకొని, గోపికలాగా లేదా రాధలాగా అని చెప్పి, ఏముందిలేండి దేవుడు ఇచ్చిందే ప్రసాదం అనుకొని వీళ్ళిద్దరిని అయితే ఇలా రెడీ చేశాను. ఎలా ఉన్నారు?